సో Country Chicken మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ అండి. ఇది యాక్చువల్గా ఇది హోల్సేల్ రేట్ ఇక్కడ మనకి. ఇది చూసారు కదా, హోల్సేల్ షాప్ ఇక్కడ మనకి. మనము ఆనంద్ బాగ్ safilguda నుంచి మనం నేరేడ్మెట్ వెళ్తున్నప్పుడు ఉంటుంది మీకు ఇక్కడ. సో ఎవరైనా కావాలంటే మాత్రం వచ్చేసి తీసుకోవచ్చు ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే నాకు తెలిసి బయట చాలా రేట్ ఉంది ఇక్కడ Country Chicken. ఇక్కడ మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్ కిలో ఇస్తున్నారు మనకి. ఇది మాత్రం నార్మల్గా వాళ్ళు టూ సెవెంటీ ఉంది కేజీ వాళ్ళ బాయిలర్ అయితే. సో ఇది వాళ్ళ రేట్స్ మనకి ఇక్కడ మొత్తం ఎట్లుందో. మనం బాయిలర్ చికెన్ ఏంటంటే హాఫ్ కేజీ మనము వన్ కేజీ అట్లా తీసుకుంటాం కదా, దీంట్లో అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే compulsory one and half K G ఉందంటే ఇది తక్కువ లేదు, ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకోవాలి. లేదంటే నాకు ఇప్పుడు తీసుకుంటే one K G two sixty grams వచ్చింది, అంటే near about five hundred rupees పడుతుంది ఇక్కడ ఫోర్ హండ్రెడ్ కేజీ కాబట్టి. అయితే ఇప్పుడు మనం ఆర్డర్స్ కావాలంటే కూడా ఒక త్రీ డేస్ ముందే చెప్పాలంటే మనకి ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మాత్రం దీనికి. సో చూసారు కదా, మనం తీసుకున్న చికెన్ ఏదైతుందో వాళ్ళు ఇట్లా తీసేసి పసుపు పెట్టి ఇట్లా వెయిట్ చేస్తారు అన్నమాట మొత్తం కూడా. సో అంత నీట్గా వాళ్ళే చేసి మొత్తం ఇస్తారండి. టేస్ట్ కోసం అన్నమాట ఇది. సో మోస్ట్లీ మనకి టేస్ట్ రావడం కోసం కూడా ఇది one kilo two sixty grams ఉండే యాక్చువల్గా మనకి. అందుకే మనం Country Chicken కావాలంటే మాత్రం two three three days before చెప్పని చెప్పాడు నేను ఆర్డర్ కోసము ఓనర్ ఇక్కడ. సో టైం టైం చెప్తే ఆ టైం ప్రకారంగా వాళ్ళు మనకు మొత్తం కూడా రెడీ చేసి పెడతారు అన్నమాట ఇవన్నీ కూడా.
आप कैसा करते हो उसको निकाल के मारते हैं, कैसा करते हैं? ऐसे करते
లెగ్ టెస్ట్ కాదు, వన్ థర్టీ का
लेग रहने दो वैसे बड़ा
कैसा माना చెప్పండి సార్.
रहने दो, वैसे रहने दो। बड़ा
वो तो वाइफ वो डेढ़ किलो होगा। लाइव डेढ़ किलो, डेढ़ किलो नहीं रहता sir, one point seven one point eight.
So వండుకోవడానికి రెడీ అయిపోయింది మొత్తానికి. మనకి ఇప్పుడు వండినాక చెప్తా ఎట్లా తయారవుతుంది ఇక.
Live live ఎంత ఉండాలి?
ఉన్నారండి, ఇదే అన్న పేరు. సో ఇక్కడ చెప్పినా కదా ఇదే నంబరు. ఎవరన్నా మాత్రం నంబరు కాల్ చేసి ఇది చేయండి. మీ నంబర్ ఇదే కదా, సేమ్ నంబరా? మీ నంబర్ పర్సనల్ నెంబర్ చెప్పండి అంటే చెప్పండి, ఎందుకంటే కాల్ చేస్తే ఎప్పుడన్నా.
నా personal nine two double nine double five double nine three two.
So any time కూడా మీరు కాల్ చేయొచ్చు. ఒక నేను చెప్పా కదా, ఒక మన Country Chicken అయితే మాత్రం త్రీ డేస్ బిఫోర్ కాల్ చేయండి. ఎందుకంటే దానికి అంతా మీరు చూసారు కదా ప్రాసెస్ ఇప్పుడైతే పెట్టాను నేను. దాన్ని కట్ చేయడము, ప్లస్ దాన్ని వాళ్ళు పసుపు రాయడము, ప్లస్ దాన్ని మళ్ళీ మంట పెట్టి దాన్ని చేయడము, ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనకి త్రీ డేస్ పడుతుంది మనకి అది bulk order bulk order కోసం.
Bulk
బాయిలర్ అయితే అవసరం లేదు, వన్ డే బిఫోర్ అయినా సరిపోతుంది. మీ ఫోన్ నెంబర్ చేసి అడ్వాన్స్ పంపిస్తే వాళ్ళే చేసి చేస్తారు మీకు. మీరు డెలివరీ కూడా మీరు చేస్తారా ఇక్కడ లాంగ్ ఉన్నా కూడా? సో ఇదేనండి మనకి మెయిన్ రోడ్లో ఉంటుంది ఇది. ఇటు వెళ్తేనేమో మనము మల్కాజ్గిరి, ఆనంద్ బాగ్, safilguda వెళ్తాము. ఇటు వెళ్తేనేమో నేరేడ్మెట్ ఇటు వెళ్తాం మనం. ఈ రోడ్డు ఆపోజిట్లో సుబ్బలక్ష్మి అపార్ట్మెంట్స్ అని ఉంది ఇక్కడ. రాయల్ లేడీస్ కలెక్షన్ అని కూడా ఉంది మీకు ఇక్కడ.